సందర్భంగా నాజ్ సెంటర్లో ఆయన విగ్రహావిష్కరణకి విచ్చేయడం జరిగింది. నిజంగా శత్రువు ఎరగని మహానాయకుడు, కవి, రచయిత. ఆయన రచనలతో ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. ప్రధానిగా మన భారతదేశానికి అందించిన సేవలు ఎంతో గణనీయం. ఏ ఒక్క రాజకీయ నాయకుడికి ఎక్కడో ఒక చోట ఒక శత్రువు అనేవాడు ఉంటాడు. కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా వాజ్పేయి గారు అని అంటే ఒక చిన్న మచ్చని కూడా చూపించలేని ఒక అద్భుతమైన వ్యక్తి. నాకు కోల్పోవడానికి ఏమీ లేదు అని చెప్పి చాలా ధీటుగా, ధైర్యంగా మన భారత రాజ్ మన భారతదేశంలో ప్రధానిగా మెలిగిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఎందరో నాయకులకి, నేటి నాయకులకి స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు. భావితరాలకు కూడా ఆయన జీవితం మొత్తం కూడా స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. అలాంటి ఒక గొప్ప వ్యక్తి విగ్రహాన్ని వాళ్ళు ఆవిష్కరించుకోవడం నిజంగా ఆనందం. ఉమాశంకర్ గారిని ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.